హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి hundred feet bypass road facing commercial land market value కంటే చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది హండ్రెడ్ ఫీట్ బైపాస్ రోడ్ అండి. సో ఇదంతా కూడా మనకి కమర్షియల్ స్పేస్ అనమాట. ఈ రోడ్డు ఫేసింగ్లో మనకి ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. ఇదంతా కూడా మనకి సిటీ కార్పొరేషన్ లిమిట్స్. మనకి సింగ్నగర్ పైపుల్ రోడ్ జంక్షన్ ఎన్టీఆర్ స్టాచ్యూ నుంచి మీరు నున్న వైపు అంటే నూజివీడు రోడ్డు వేస్తుంటే మీకు ఇక్కడ భవానీ బార్ అండ్ రెస్టారెంట్ ఉంటుంది. ఈ సెంటర్ అనమాట. ఇది నాలుగు రోడ్ల జంక్షను, పాయకాపురం వెళ్ళే రోడ్డు ఈ పక్కన. సో ఇక్కడే మనకి కండ్రిగ వెళ్ళే రోడ్డు మనం వెళ్ళాలి. అంటే ఇది భవానీ బార్ అండ్ రెస్టారెంట్, ఈ పక్కన ఇది పాయకాపురం రోడ్డు, ఇది పైపుల్ రోడ్ జంక్షన్కి వెళ్ళే రోడ్డు అనమాట ఈ స్ట్రైట్గా. సో ఈ పక్క నుంచి ఇటు వస్తే కనుక ఈ రోడ్డు మనకి మామిడికాయ పాకలు అంటే నున్న మామిడికాయ పాకల రోడ్డు అనమాట. సో ఈ నున్న మామిడికాయ పాకలకు వెళ్ళే రోడ్డు అంటే నూజివీడు రోడ్లో మనకి హెచ్పి పెట్రోల్ బంక్ ఉంటుందండి. ఈ హెచ్పి పెట్రోల్ బంకు ఈ పక్కన ల్యాండ్ మనకి సేల్కి వచ్చిందండి. పడమర ఫేసింగ్లో ఉంటుంది. పడమర ఫేసింగ్లో ఉండే ల్యాండ్ మనకి సేల్కి వచ్చింది. డైరెక్ట్గా రోడ్డు ఫేసింగే. ఇక్కడ గజం స్థలం ముప్పై ఐదు వేల రూపాయల పైన అయితే నడుస్తుందండి మార్కెట్ వాల్యూ. ఇదంతా కూడా కార్పొరేషన్లో ఉంటుంది. ముప్పై ఐదు వేల రూపాయల చొప్పున అయితే ఉందండి. గవర్నమెంట్ వాల్యూ సుమారుగా పదిహేడు వేల రూపాయలు ఉందండి. సో ఈ రోడ్డు ఫేసింగ్ ల్యాండ్ మనకి సేల్కి వచ్చింది. మొత్తం రెండు వేల ఐదు వందల పదహారు గజాల స్థలం అండి. ఈ స్థలం మనకి సేల్కి వచ్చిందనమాట. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా నూట ఎనిమిది ఇంటూ రెండు వందల పది, మొత్తం రెండు వేల ఐదు వందల పదహారు గజాలండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా నూట ఎనిమిది, లోతు రెండు వందల పది ఉంటుంది. రెండు వేల ఐదు వందల పదహారు గజాలు. స్థలం కొంచెం క్రాస్ అయితే ఉందండి. అయితే కమర్షియల్ బిట్ కాబట్టి ఇది మంచి కమర్షియల్ కాంప్లెక్స్గా కట్టుకోవడానికి లేదా కళ్యాణ మండపం కానీ అపార్ట్మెంట్గా కానీ కట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో సెల్లారు, ఫస్ట్ ఫ్లోర్లో మనం కళ్యాణ మండపం, లాడ్జ్ ఇలా కట్టుకొని పైన రెసిడెన్షియల్గా ఫ్లాట్స్లా కట్టుకుంటే కనుక చాలా బాగుంటుంది. సో మంచి ప్రైమ్ లొకేషన్ అండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో గజం కేవలం ఇరవై రెండు వేల రూపాయల చొప్పున సేల్కి వచ్చిందండి. ఇరవై రెండు వేల రెండు వందల రూపాయల చొప్పున. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. సుమారుగా మీకు ఇది ఐదు కోట్ల అరవై లక్షల రూపాయలకి ఇప్పుడు సేల్కి వచ్చిందండి. మార్కెట్ వాల్యూ ప్రకారంగా అవుట్ సేల్ చూసుకుంటే ఎనిమిది కోట్ల పైన ఉంటుందండి. సో దాదాపుగా మీకు ఇది రెండున్నర కోట్ల వాల్యుయేషన్ వేరియేషన్ తోటి ఇప్పుడు మనకి సేల్కి వచ్చిందండి. సో ఈ సఫ్రా నుంచి లోపలికి వెళ్తే ఈ లారీలు పెట్టిన ల్యాండ్ ఏరియా మనకి సేల్కి వచ్చిన ల్యాండ్. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి.
చూస్తున్నారు కదా, బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా మేము చేస్తామండి. డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది. మీరు నేషనలైజ్డ్ బ్యాంక్లో కూడా లోన్ తీసుకోవచ్చు. డైరెక్ట్గా హండ్రెడ్ ఫీట్ రోడ్ ఫేసింగ్లో ఉంటుంది. ఇక్కడ నుంచి మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండు సుమారుగా పన్నెండు కిలోమీటర్లు ఉంటుందండి. మెయిన్ బస్ స్టాండ్ సుమారుగా ఇక్కడ నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. విజయవాడ కార్పొరేషన్ లిమిట్స్లో ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. సో ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ లాస్ట్ డేటు వచ్చే నెల పన్నెండో తారీఖు వరకు ఉందండి. అంటే మార్చి పన్నెండు వరకు టైం ఉంది. ఈలోపు ఈ ప్రాపర్టీ మీకు నచ్చి తీసుకోవాలనుకుంటే బిడ్డింగ్ టెన్ పర్సెంట్ అమౌంట్ కట్టి బిడ్డింగ్ వేసి ఈ ప్రాపర్టీ ఆక్షన్లో మీరు పాల్గొవచ్చు. సో దీంట్లో మీకు హైయెస్ట్ అమౌంట్ ఎవరైతే అమౌంట్ బిడ్ వేస్తారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది వస్తుంది. సో వాళ్ళు ఫిఫ్టీన్ పర్సెంట్ అమౌంట్ కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. రిమైనింగ్ అమౌంట్కి మీకు థర్టీ డేస్ టైం ఉంటుంది. ఈలోపు రిమైనింగ్ అమౌంట్ కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సో దీనికి లోన్ సదుపాయం కూడా ఉంది. మీకు బ్యాంక్ లోన్ అనేది ఎలిజిబిలిటీ ఉంటే లోన్ కూడా చేయించవచ్చండి. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది. ఆ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలన్నా లేదా ఏదైనా ప్రాపర్టీకి సంబంధించి మీరు ల్యాండ్ డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, కన్స్ట్రక్షన్ చేయించుకోవాలన్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మేము ఓన్లీ ల్యాండ్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, independent houses, rental properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. Okay, thank you.